Hello friends, welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ సూర్యుడు అయితే వచ్చిండండి, చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ మాకు. సో నేను లేచినప్పుడల్లా స్టెప్ పైన కూర్చొని చూస్తూ ఉంటాను సూర్యుడిని. చాలా మంచిగా క్లియర్గా కనిపిస్తాడు. బీచ్ పైన ఎలా వస్తుందని చూస్తుంటారు కదా, అలా నాకు కూడా అలా అనిపిస్తుంది ఇక్కడ నిలబడి చూసినా కూడా. సో చూసారు ఎంత వెలుతురు అయితే వస్తుందో, చాలా బాగుంది. సో ఇక్కడ లేచిన తర్వాత చూడండి ఒకసారి ఎల్లో కలర్ ఎలా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో నాకైతే చాలా ఇష్టం ఇలా చూడడం అంటే. సో ఇది సెవెన్ థర్టీకి అండి, సెవెన్ థర్టీకి అలా మంచిగా వస్తాడు సూర్యుడు. సో ఇక్కడ అక్షయ్కి ఆకలిస్తుందని వానికైతే పాలైతే పెట్టేశానండి ఇక్కడ పక్కకు. సో ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టాను అన్నం చేయడానికి. సో నైట్ అయితే నేను మొన్న పప్పు చేసింది అలానే మిగిలిందండి, పప్పు టమాటా పప్పు చేసింది. ఇక్కడ నైట్ అన్నం కూడా అలానే మిగిలింది కొద్దిగా. సో వీడైతే పడుకొని టీవీ చూస్తున్నాడు. ఇక్కడైతే నేను స్నానం చేశానండి పొద్దున్నే. పూజ అయితే చేయాలి. అక్షయ్కి పాలు కాచిన తర్వాత పూజ చేద్దాం అనేసి వానికి ఫస్ట్ పాలు పెట్టేశాను. సో ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిందండి. పాలు చల్లారిన తర్వాత వానికి బిస్కెట్ తినిపియాలనేసి పాలు అలానే పెట్టాను. ఫస్ట్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి మార్నింగ్ మార్నింగ్ అయితే. సో పూజ అయితే ఒక పని అయిపోయినట్టండి నాకైతే. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అక్షయ్కి బిస్కెట్ తినిపించాలి. సో ఇక్కడ నేను మ్యారీగోల్డ్ బిస్కెట్ అయితే తినిపిస్తానండి. దీంట్లో షుగర్ తక్కువ ఉంటుంది అనేసి నేను ఈ బిస్కెట్ తినిపిస్తాను అక్షయ్కి. సో వానికి తినిపించిన తర్వాత ఒక వంటకైతే నిలబడాలి. సో ఇక్కడ బీరకాయ బెండకాయ ఫ్రై చేయాలనేసి బెండకాయలు అయితే కడుగుతున్నానండి. సో మీకు ఒక టిప్ అయితే చెప్తున్నానండి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు మనకు కొద్దిగా జిగురుగా ఉంటుంది కదండి కర్రీ, అలా ఉన్నప్పుడు కొన్ని మం కొన్ని కొన్ని పిల్లలు అయితే తినరు. సో నాకు కూడా ఇష్టం ఉండేది కాదు. అలా మనము కడిగిన వెంటనే బెండకాయలు అయితే కట్ చేస్తే అలా వెంటనే కర్రీ చేసినా కూడా అలా జిగురు జిగురు అవుతుంది. సో అలా కాకుండా మనం బెండకాయలు కడిగిన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళ తడి లేకుండా తుడుచుకోవాలండి. నీళ్ళ తడి పోయిన తర్వాత కట్ చేసుకుంటే బెండకాయ ఫ్రై అనేది జిగురుగా అనేది ఉండదు. సో ఇక్కడ నేను బాగా తుడుచుకున్నానండి. ఇప్పుడైతే బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే మా వాడైతే మధ్య మధ్యలో ఇలానే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. టీవీ ఆన్ చేసి ఇచ్చినా కూడా సరే నేను ఏమన్నా పని చేస్తుంటా అంటే ఇక మధ్యలో వస్తూనే ఉంటాడండి. ఎలా తీసి తీసి అక్కడ పెడుతున్నాడు. సో నేనైతే తొందర తొందరగా అయితే బెండకాయ ఫ్రై చేయాలనేసి కట్ చేస్తున్నాను. అలాగే జొన్న రొట్టెలు చేయాలి కదండి. జొన్న రొట్టెలు చేసేటప్పుడు కొద్దిగా టైం అయితే లేట్ అవుతుంది. అందుకోసమే ఫస్ట్ అయితే కర్రీ అయితే చేసుకోవాలనేసి కట్ చేస్తున్నాను బెండకాయలు. కర్రీ అయిన తర్వాత జొన్న రొట్టెలు అయితే చేస్తాను. అన్నం అయితే కొద్దిగా లేట్ అయ్యి చేస్తానండి, వేడి వేడిగా తినాలనేసి. సో చల్లగా అయితే అన్నం అయితే పోదనేసి బియ్యం అయితే ఎప్పుడైనా సరే బియ్యం అయితే కడిగి పెడతానండి పక్కకు. లాస్ట్ అయితే చేస్తాను అన్నము.
సో ఇక్కడ ఇలా కట్ చేసుకుంటే లేట్ అవుతుంది అనేసి మా ఆయన కట్ చేసేది ఉందండి, అది తీసుకొని తీసుకొని కట్ చేయని అంటున్నారు. సో అది నింపుతున్నాడు మా ఆయన. సో అలా ఇలా మా ఆయన కట్ చేసేది ఇలా అయితే ఇక్కడ పెట్టానండి. దీన్ని తీసుకొచ్చి తొందరగా అయితే కట్ చేస్తున్నారు మా ఆయననే. సో లేట్ అవుతుంది అలా అనేసి. ఇది మేము స్టార్టింగ్ హైదరాబాద్కి వచ్చినప్పుడు తీసుకున్నామండి. ఇది దాన్ని అక్కడ ఎక్కడనో వేసి పెట్టాను, ఇప్పుడు చాకుతోనే కట్ చేస్తాను. సో ఇది మా ఆయన తీసుకొని కట్ చేస్తున్నారు తొందర తొందరగా. నేనైతే తొడిమేలు అలా కట్ చేసి ఇస్తున్నాను, తనైతే తొందర తొందరగా అయితే కట్ చేసి ఇస్తున్నాడు నాకు. సో ఇలానే ఎప్పుడైతే ఇలా హెల్ప్ చేస్తాడండి నాకు చాలాసార్లు అయితే మా ఆయన. సో ఇలా హెల్ప్ చేసినప్పుడు మనకు ఎక్కువ పని ఉన్నా కూడా పని ఎక్కువగా అయిందని అనిపించదండి. సో కట్ చేసిన తర్వాత ఇక ఇప్పుడు కర్రీకి అయితే నిలబడతాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాను. చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. సో ఫస్ట్ ఆయిల్ వేయకుండా నేను ఫ్రై చేస్తానండి. కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేస్తాను. సో ఇక్కడ ఆయిల్ వేయకుండానే ఫ్రై చేసుకుంటాను కాసేపు పచ్చివాసన పోయే వరకు. అంతేం పచ్చివాసన పోయే అవసరం లేదండి, కొద్దిగా పచ్చివాసన నీళ్ళ తడిలాగా ఉంటుంది కదా, అది పోతే చాలండి మనకి. సో ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు అంటుకుంటూ ఉంటుంది, అది మాడుకొని వస్తుందండి తొందరగా. సో లోపలేమో పచ్చిగా ఉంటుంది, పైన అయితే మాడుకొని వస్తుంది. అందుకోసం మనం పైన పైన కలుపుతూ ఉండాలి. బెండకాయ ఫ్రై అయితే కొద్దిగా ఆయిల్ అయితే ఇప్పుడు వేసానండి, మళ్ళీ తర్వాత కూడా వేసుకుంటాను లాస్ట్లో కూడా. ఇప్పుడు ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుతానండి. సో ఈ ఈ విధంగా అయినప్పుడు మనం వెల్లిపాయలండి కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, సింపుల్ అండి. పసుపు వేసిన తర్వాత చిల్లీ పౌడర్ అండి, కారం పొడి. దీనికి ఫ్రైకి కొద్దిగా కారం పొడి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. సాల్ట్ అండి, నేను స్పూన్తో వేస్తే నాకు అర్థం కాదండి, అందుకే చేయితోనే వేసుకుంటాను సాల్ట్. సో ఇక్కడ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. సో దీనికి బెండకాయ ఫ్రైకి కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది తినడానికి అయితే. సో ఈరోజు కాంబినేషన్ వచ్చేసి ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి, జొన్న రొట్టె బెండకాయ ఫ్రై అండి, చాలా బాగుంటుంది దీని కాంబినేషను. సో ఇది ఇది మా అక్క చేసేదండి ఇలా ఫ్రై. మా అక్క చేస్తుంటే నేను చాలా నాకు ఇష్టం ఇలా చేసేది, అందుకే ఈరోజు అయితే చేస్తున్నాను. సో చూసారు కదా మీరు, అంత జిగురు అయితే లేదు ఇప్పుడు. సో ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఇది ఒక నైంటీ పర్సెంట్ అయినట్టండి బెండకాయ. సో ఇలా సింపుల్గా చేసుకొని చూడండి ఒకసారి, చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మనకు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ.
ఈ జొన్న రొట్టెలు ఎప్పుడైతే చేస్తానో ఫ్రెండ్స్, అప్పుడైతే మా అత్తయ్య మా మావయ్య నాకు అన్న మాటలు, వాళ్ళు అవమానించింది అంతా గుర్తుకొస్తుందండి మైండ్లోకి. సో చాలా అంటే చాలా టార్చర్ పెట్టారు నాకు ఈ జొన్న రొట్టెలు రావనేసి. సో మ్యారేజ్కి ముందు చెప్పారండి మా అమ్మ వాళ్ళు, మా అమ్మాయికి జొ రొట్టెలు రావు, అలాగే వంటలు కూడా రావండి, పప్పు అన్నం అంత చేస్తుంది కానీ పెద్ద పెద్ద వంటలు పోలేలు కానీ ఇలాంటివి రావు అంటని చెప్పినా కూడా సరేలే అమ్మ మేము నేర్పుతాంలే అన్నవాళ్ళు. సో సడన్గా నాకు మ్యారేజ్ అయిన తర్వాత వెంటనే రొట్టెలు చేయడానికి పెట్టారండి. పెట్టిన తర్వాత వామ్మో దేవుడా, అలానే చేసేదానండి. కొద్దిగా దొడ్డుగా అయ్యేటివి అనమాట, కొద్దిగా దొడ్డుగా చిన్నగా చేసేదాన్ని. సో దానికి మా మావయ్య ఏం రొట్టెలు ఇవి, పందులు కూడా తినయి, ధూళి కూడా తినవి రొట్టెలు అంటారు అని ఇలా రప్పునని ప్లేట్లో రొట్టె అనేది పెట్టేవారండి. సో మా అత్తయ్య నేను కొద్దిగా బాత్రూమ్కి వెళ్తే, సో బాత్రూమ్ ఇంట్లో లేదండి, బయటికి వెళ్ళాలి మేము. సో బయటికి అలా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు పక్క చుట్టూ ఉన్న వాళ్ళని అంతా తోలుకొని వచ్చి, ఇక చూసారా రొట్టెలు ఎలా చేసిందో, దాని ముఖంలాగా చేసింది, ఇంత దొడ్డుగా పని రాదు మన్ను రాదు అని వాళ్ళకి చెప్పేదంట. వాళ్ళు నాకు అప్పుడు అలా చెప్ వాళ్ళు ఇలా అంటుంది మీ అత్తమ్మ నీకు రొట్టెలు రావని నాకు అడిగేవాళ్ళండి. సో ఆల్రెడీ చెప్పారు నాకు రొట్టెలు రావని, నేను కూడా చెప్పిన, అయినా కూడా వాళ్ళు ఇట్లా చేస్తుర్రు అని చెప్పేదాన్ని. కూర్చోబెట్టి ఇలా ఒక్కసారి కూడా చెప్పలేదండి ఇలా చేయాలమ్మా రొట్టెలు అనేసి. సో మా ఇంట్లోనండి మా అక్క వాళ్ళు మేము టోటల్ ఆడపిల్లలం ఆరు మంది అండి. ఆరు మందిలో నేనే లాస్ట్ అమ్మాయిని. సో మా అక్క వాళ్ళే చేసేవాళ్ళండి రొట్టెలు, చపాతీ మొత్తం వంటలు. నేనైతే చేయలేదు ఎప్పుడు. సో నాకు కొద్దిగా పని పెట్టలేరు ఇంట్లో, నేను కూడా చేయలేదు. సో ఆల్రెడీ చెప్పారు రొట్టెలు రావు అనేసి, మేము ఇంకా మ్యారేజ్ ఇప్పుడు వద్దని చెప్పారు మా అమ్మ వాళ్ళు. వాళ్ళే తొందరపడి మ్యారేజ్ అయితే చేసుకున్నారండి. నేను ఇంకా వంటలు నేర్చుకుందాం ఒక వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ పెట్టుకోవాలని అనుకున్నారు మా అమ్మ వాళ్ళు. వాళ్ళే డిసైడ్ చేసారు, లేదు లేదు తొందరగా చేసేస్తాము, రొట్టెలు రాకపోతే ఏమైంది, నాకు కూడా ఒక కూతురు ఉంది, ఈమె కూడా నాకు ఇంకొక కూతురు అనుకుంటా, అలా ఏం లేదని చెప్పి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత రొట్టెలు రావు, వంటలు రావు, మన్ను రావు, దాని ముఖంలాగా చేస్తుంది రొట్టెలు. మా మావయ్యనండి ఇలా అనేవారు. నాకు రోజూ టార్చర్ అండి రొట్టెల కాడలా. ఎంత ఏడ్చాను, ఎంత బాధపడ్డాను. ఇంకా అత్తమ్మ తిడితే అంత ఏం అనిపించదండి, మగవాళ్ళు తిడితే ఎలా అనిపిస్తుందో ఒకసారి మీరు ఊహించుకోండి. అందులో తను ఏజ్ అయిన పర్సన్ అండి, ఒక డెబ్బై ఐదు ఇలా ఉంటాయి ఏజ్. తనకు కూడా ఒక కూతురు ఉందండి. ఒక తన కూతురు కూడా స్టార్టింగ్లో అలానే చేసిందండి. కరెక్ట్ రొట్టెలు ఒకేసారి ఇంత పెద్ద రొట్టెలు చేసి వేసిచ్చింది వాళ్ళకి. సో ఇలా అనేవారండి నాకు. మా ఆయన కూడా నాకు అప్పుడు అప్పుడు టైంలో నాకు సపోర్ట్ చేసేవారు కాదండి. సైలెంట్గా కూర్చునేవారు వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ నాకు తిడుతుంటే. సో మా మావయ్య గారే నాకు ఇంకా టార్చర్ పెట్టేటోళ్ళండి. ఈ వంటలు బాగాలేవు, ఏం బాగాలేవు అని బేకంటాన్ని ప్లేట్ అనేది ఇలా విసిరేసేవాడండి. కొద్దిగా టక్కుమని పెట్టేవాడు నీళ్ళు కానీ ఏదే కానీ. నన్ను చూస్తే అసలు అతనికి ఏమయ్యేదేమో తెలియదండి. నన్ను చూస్తే మాత్రం అసలు ఓర్చేవాడు కాదు. నేనేం కూసున్నా పాపం, నిలబడ్డా పాపం, పని చేసినా పాపం అండి మా మామయ్యకి. వాళ్ళే అందరు కలిసి చూసిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నారండి. మాదేం లవ్ మ్యారేజ్ కాదు. మ్యారేజ్ అయ్యి కూడా ఏం ఇయర్ కూడా కాలేదండి. త్రీ మంత్స్ లోపలనే మమ్మల్ని బయటికి వేశారు. ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసామండి. సో ఈ వంటల కాడల రోజు గొడవలండి. నాకైతే పొద్దున్న ఎందుకైతుందిరా దేవుడా అని అనిపించేది ఆ టైంలో. సో మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి నా కష్టాలు చెప్పుకుందామంటే మా మావయ్య బయటకు పోతే మా అత్తమ్మ ఇంట్లో ఉండేది, మా అత్తమ్మ బయటకు పోతే మా మావయ్య ఇంట్లో ఉండేవారండి. నేను ఇంకా ఫోన్లో ఏం మాట్లాడతా చెప్పండి. కొద్దిగా బయట పోయి మాట్లాడదామన్నా, మా ఇంట్లోకి రా, ఆ మంది బాలేరు, అవి ఇవి నేర్పుతుంటారు, దా మా ఇంట్లో కానీ పిలిచేవాడు. నేను ఏం చేసుకోవాలండి, ఎలా మాట్లాడాలి, నా టార్చర్ నేను లోపలనే బాధపడి ఏడ్చి ఏడ్చి సో నాకైతే ఫుల్ ఫీవర్ వచ్చిందండి. ఫీవర్, టైఫాయిడ్, మలేరియా వచ్చిపోయింది నాకు. అందరు ఎంత బక్కగైనావు అని అన్నారండి. మా అమ్మ వాళ్ళ దగ్గరకు ఒకసారి పోతే ఇక హెల్త్ బాగాలేదని మా అక్క వాళ్ళు ఊరికి వెళ్తే గ్లూకోజ్ అండి, టైఫాయిడ్, మలేరియా వచ్చింది, టైంకి తినది అని. బ్లడ్ అయితే త్రీ పర్సెంట్ ఉందండి బ్లడ్, మీరు నమ్మరు. బ్లడ్ చెకప్ చేసుకుంటే త్రీ పర్సెంట్ ఉంది. అసలు తినేదాన్ని కాదండి ఆడ వాళ్ళ మాటలు, వాళ్ళ టార్చర్కి. రోజు ఉపవాసం ఇంత తిని వాళ్ళ ముందలైతే ఇంత తినేదాన్ని అంటే అయిపోయాయి. ఇక మళ్ళీ తినేది కాదు. ఏడ్చి ఏడ్చి నాకు నా కంట్లో నీళ్ళు కూడా ఎండిపోయేవండి. ఏడ్చి ఏడ్చి అంత ఏడ్చాను త్రీ మంత్స్ లోపల. సో మా అమ్మకి చెప్పానండి ఊరికి వెళ్ళినప్పుడు ఇలా అంటున్నారు అని కూడా. మా అమ్మ ఇక అత్త వాళ్ళ ఇంటి ఇలానే అంటారమ్మ, నేను అందుకే అప్పుడే చెప్పాను నువ్వు నేర్చుకోలేదు అని. మా అమ్మ ఇలా అనేదండి, వాళ్ళకు రావు కదా అనేది కాదు, నాకే ఉల్టా తిట్టేది మా అమ్మ కూడా. అందుకే మా అమ్మ దగ్గరికి వెళ్ళి కూడా మా అక్క దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇక మా అక్క దగ్గరికి వెళ్ళిపోతే మా అక్కని హాస్పిటల్కి చూపించారండి. ఇక గ్లూకోజ్ అవి మళ్ళీ బ్లడ్ కూడా ఎక్కియాలంటే నేను బ్లడ్ అయితే ఎక్కి ఎక్కించుకోలేదండి. సో అంతనండి నాకు అవి రొట్టెలు చేస్తుంటే చాలా ఆ మాటలు వాళ్ళ టార్చర్వే గుర్తుకొస్తాయండి. ఎప్పుడు చేయని రొట్టెలు చూడండి ఇప్పుడు నేర్చుకున్నాను ఆల్రెడీ, ఇంత పెద్ద రొట్టెలు చేస్తున్నాను. ఎవరికైతే ఫస్ట్ టైం రావు కదండి ఫస్ట్ నిలబడితే రొట్టెలు. సో ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఎంత పెద్దగా చేస్తున్నాను రొట్టెలు. సో మనిషికి ఓపిక అనేది ఉండాలి కదా, వాళ్ళకు అప్పుడు అప్పుడే కావాలంటే ఎట్లానండి. సో ఇదండి నా జొన్న రొట్టెలు చేస్తుంటే నాకు పెట్టిన టార్చర్ అండి వాళ్ళు. సో చేస్తుంటే గుర్తుకొచ్చాయండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. సో కొంతమంది ఇంట్లో ఇలానే ఉంటారండి. చూస్తారు కదండి రొట్టెలు ఎంత చక్కగా వచ్చాయో, ఎంత పెద్దగా చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు అలవాటు అయిపోయిందండి, వస్తున్నాయి. చూస్తారు కదా ఇప్పుడు చక్కగా రొట్టెలు అయితే నాకు వస్తున్నాయి, హ్యాపీగా ఉందండి. వాళ్ళు ఎన్ని మాటలు అన్నారో నాకు ఇప్పుడు రొట్టెలు నాకు కూడా వస్తాయి అన్న ఒక ఇది కూడా ఉందండి నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇదేనండి ఈరోజు వీడియో, బెండకాయ ఫ్రై, జొన్న రొట్టె, నా స్టోరీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో ఎలా అనిపించింది ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఫస్ట్ అయితే మా ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much for.